తెలుగు రాష్ట్రాలపై చలి పంజా విసురుతోంది. తెలంగాణలో చలి తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. దీంతో ప్రజలు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటేనే గజగజ వణికిపోతున్నారు. పలు జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. డిసెంబర్ 31 వరకు చలి తీవ్రత కొనసాగుతుందని, జనవరి ప్రారంభంలో ఉష్ణోగ్రతలు పెరిగి చలి తగ్గుతుందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కామారెడ్డి, మెదక్, మంచిర్యాల, నిర్మల్, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. మెదక్లో 9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా ఆదిలాబాద్ 9.2, హనుమకొండలో 11.5 డిగ్రీలు, రామగుండంలో 12, నిజామాబాద్ 13.3 డిగ్రీలు, హైదరాబాద్లో 13.6 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. దీంతో చిన్నారులు, వృద్ధులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలుపుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు గజగజలాడుతున్నారు. చలి వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 9 గంటలయ్యే వరకు కూడా పొగమంచు కురుస్తుండటంతో ఇబ్బందులు పడుతున్నారు. ఉత్తర కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా విశాఖ ఏజెన్సీ ప్రాంతాలైన అరకు, పాడేరు, చింతపల్లిలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. అరకులో 5 డిగ్రీలు, మినుమలూరులో 6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రానున్న 2 రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమలో ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీల వరకు తగ్గే అవకాశం ఉంది. చలి తీవ్రత పెరగడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాలపై చలి పంజా విసురుతోంది. తెలంగాణలో చలి తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. దీంతో ప్రజలు ఇంటి నుండి బయటకు అడుగు పెట్టాలంటేనే గజగజ వణికిపోతున్నారు. పలు జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. డిసెంబర్ 31 వరకు చలి తీవ్రత కొనసాగుతుందని, జనవరి ప్రారంభంలో ఉష్ణోగ్రతలు పెరిగి చలి తగ్గుతుందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కామారెడ్డి, మెదక్, మంచిర్యాల, నిర్మల్, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. మెదక్లో 9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా ఆదిలాబాద్లో 9.2, హనుమకొండలో 11.5 డిగ్రీలు, రామగుండంలో 12, నిజామాబాద్ 13.3 డిగ్రీలు, హైదరాబాద్లో 13.6 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. దీంతో చిన్నారులు, వృద్ధులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలుపుతున్నారు.
ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు గజగజలాడుతున్నారు. చలి వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 9 గంటలయ్యే వరకు కూడా పొగమంచు కురుస్తుండటంతో ఇబ్బందులు పడుతున్నారు. ఉత్తర కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలైన అరకు, పాడేరు, చింతపల్లిలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. అరకులో 5 డిగ్రీలు, మినుమనూరులో 6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రానున్న 2 రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమలో ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీల వరకు తగ్గే అవకాశం ఉంది. చలి తీవ్రత పెరగడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.